Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోయే ముందు ఫ్రెండ్స్ ఒక చిన్న మాట అయితే మీకు చెప్పాలి. ఏంటి అంటే మీకు తెలుసు కదా, నేను ఇంకొక ఛానల్ అయితే స్టార్ట్ చేశాను అని చెప్పేసి. సో Telugu recipes diary అనమాట. సో అందులో ఓన్లీ రెసిపీసే ఉంటాయి. చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఉండే రెసిపీస్ అయితే అందులో ఉంటాయి. సో ఎవరైనా ఓన్లీ రెసిపీస్ కావాలి అనుకున్న వాళ్ళు ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి, ఓకేనా? సో ఇంక ఇక్కడ ఏంటి అంటే ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోదాము. సో ఇక్కడేమో నేను ఫస్ట్ ఇంకా ఉదయాన్నే కదా, సో కాఫీ పెడుతున్నాను. ఎగ్స్ పెట్టాను స్టవ్ మీద, సో egg curry చేయడానికి. అలాగే మా వారి కోసం రైస్ పెట్టేశాను. ఇంకా పాలు కూడా మరిగించి పక్కన పెట్టుకున్నాను. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే కాఫీ పెడుతున్నానండి, క్యారమెల్ కాఫీ అనమాట. సో ఇక్కడ టూ కప్స్ కాఫీ చేస్తున్నాను కాబట్టి టూ స్పూన్స్ షుగర్ని ఇలాగ ప్యాన్లో వేసుకున్నాను. సో ఆ షుగర్ అంతా కూడా క్యారమెల్ చేసుకోవాలి మనం. అంటే క్యారమెల్ అంటే బాగా పాకంలాగా రావాలి, అంతే కొంచెం బ్రౌన్ కలర్లోకి రావాలన్నమాట. ఆ పంచదార అంతా కరిగిపోతే మనకి బ్రౌన్ కలర్ వస్తుంది కదా, ఇలాగా ఇదిగోండి. సో ఇప్పుడు ఇందులో టీ పొడి వేస్తే క్యారమెల్ టీ, కాఫీ పౌడర్ వేస్తే క్యారమెల్ కాఫీ అనమాట, అంతే. సో ఎందుకక్క ఇలాగ డైరెక్ట్గా వేయచ్చు కదా అని అనుకోవచ్చు. ఎందుకు అంటే ఒక మంచి అరోమా వస్తుందండి, ఆ మాడిన స్మెల్ ఉంటుంది కదా, నాకు అది ఇష్టము. సో అందుకని టైం ఉంటే ఇలా చేస్తూ ఉంటాను అనమాట, చాలా బాగుంటుంది. సో టీ చూపించాను కదా, ఒకసారి కాఫీ కూడా చూపిద్దామని చెప్పేసి చేశాను. ఇంకోటి ఏంటి అంటే ఇది ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ కాదు, మనం డికాషన్ లాగా చేసుకుంటాం కదా, సో ఆ కాఫీ పౌడర్ అనమాట. మీరు కావాలి అనుకుంటే ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ కూడా వేసుకోవచ్చు, అందులో ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే ఇది డికాషన్ లాగా చేసి అంటే ఎక్కువసేపు మనం మరిగిస్తాం కదా, సో ఆ కాఫీ పౌడర్ అనమాట ఇది. సో ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ అయితే కాదు. అందుకనే ఇంక నేను ఆ మరిగించిన పాలల్ని అందులో వేసేసాను. వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మరిగిస్తే మనకి క్యారమెల్ కాఫీ అయితే రెడీ అయిపోద్ది అనమాట. బాగుంటుందండి. ఆ మాడిన స్మెల్ అనేది, అంటే మాడిపోవడం అంటే మాడిపోవడం కాదు, సో ఆ చేదు వస్తుంది అనమాట. పంచదారని కరిగిస్తే ఒక చిన్న చేదు వస్తుంది. సో అందులో ఈ కాఫీ పౌడర్ వేయడం వల్ల ఇంకొంచెం స్ట్రాంగ్గా వస్తుంది అనమాట. మరి స్వీట్గా ఉండకుండా కొంచెం స్ట్రాంగ్గా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా కాఫీ టీ ఇష్టపడే వాళ్ళు, ఇలా క్యారమెల్ టీ కానీ క్యారమెల్ కాఫీ కానీ ట్రై చేయండి, బాగుంటుంది. సో ఇంక ఇక్కడైతే నాకు మా వారి కోసం అయితే క్యారమెల్ కాఫీ అయితే పెట్టుకున్నాను. సో ఇంకా ఎగ్స్ అయితే స్టవ్ మీద పెట్టేశాను, రైస్ పెట్టాను. ఇంక ఇవాళ egg curry చేస్తున్నాను. పిల్లలకేమో ఎగ్ కర్రీతో పాటు చపాతీ చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా చేయలేదు, దోశలు వేసేసాను అనమాట. అంటే ఎగ్ కర్రీతో పిల్లలు అన్నం కంటే కూడా దోశ చపాతీ అయితే ఇష్టంగా తింటారని ఇంక పిల్లలకి దోశలు అయితే వేస్తున్నాను. ఇంకా కర్రీలోకి అయితే ఇక్కడ నేను ఒక ఫోర్ టమాటాస్ తీసుకుంటున్నాను, ఫోర్ ఆనియన్స్ అయితే తీసుకుంటున్నాను. అవి బాగా చిన్న చిన్నవిగా చాప్ అంటే చాప్ చేసుకుందాం అని చెప్పి చాపర్లో వేస్తున్నాను. సో చాపర్ లింక్ అడగండి, సారీ నా దగ్గర లేదు. ఇది తీసుకొని త్రీ ఇయర్స్ అయిపోతుంది. అసలు ఇది ఏం బ్రాండో కూడా నాకు తెలీదు. అప్పుడు ఏదో అలా చూసి అలా పెట్టేశాను అంతే.
నాకు అంటే రేటింగ్స్ బాగున్నాయి కదా అని చూసేసి ఇంకా అలా పెట్టేశాను అనమాట, అంతే. అయితే చాలామంది అడిగారు. సో ఇది వరకు నేను మీకు ఇచ్చాను, అంటే లింక్ ఉంటే ఇచ్చాను. ఈ అంటే పర్టికులర్గా ఈ చాపర్ లింక్ ఇవ్వలేదు నేను, అది వేరే చాపర్ లింక్ ఇచ్చాను. సో అప్పుడు ఏంటంటే అక్క అది మీ దగ్గర ఉన్నట్లుగా లేదు కదా అని కొంతమంది అడిగారు. యాక్చువల్గా నిజమేనండి, నేను ఇచ్చిన లింక్ అనేది ఎగ్జాక్ట్ నా దగ్గర ఉన్న చాపర్ లింక్ కాదు అది. అది కూడా రేటింగ్ చూసి బాగుంది అని చెప్పి సేమ్ నాలాంటిదే, కాకపోతే కింద బాటమ్ అనేది స్టీల్ వచ్చింది. సో ఇది ప్లాస్టిక్ కదా, సో ఇప్పుడు స్టీల్ వచ్చింది కూడా ఉన్నాయి. మీరు అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ చూసారంటే చాలా ఉన్నాయండి ఇప్పుడు చాపర్స్. ప్రతి ఇంట్లో ఆడవాళ్ళకి కిచెన్లో మాత్రం కంపల్సరీ ఈ చాపర్ అనేది మాత్రం ఒకటి ఉండాలి. అప్పుడే మనకి పని కొంచెం ఫాస్ట్గా అవుతుంది అనమాట. ఏదైనా సరే చక్క చక్క చాప్ చేసి ఇచ్చేస్తుంది ఇది. సో నాకు మాత్రం ఇది ఒక మంచి ఫ్రెండ్ అని చెప్పాలి. చెప్పాలంటే చూడండి, ఒకే ఒక నిమిషంలో ఆనియన్స్ టమాటాలు ఎంత బాగా కట్ చేసి ఇచ్చేసిందో. సో ఇప్పుడైతే నేను కర్రీ చేస్తున్నాను. సో ఇది కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉండాలి అంటే ఆనియన్స్ టమాటోస్ ఎక్కువ తీసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఖచ్చితంగా కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట దీనికి. సో ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ జీలకర్ర, కసూరి మేతి అయితే వేసుకున్నాను. కసూరి మేతి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత చాప్ చేసుకున్న ఆనియన్స్ అన్నీ వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ కొంచెం మగ్గాలన్నమాట. కుక్కర్లో కనుక అయితే ఇంకా ఈజీగా అయిపోద్ది, కాకపోతే ఇంకా కుక్కర్లన్నీ క్లీన్ చేయడానికి ఉన్నాయి. కొత్త కుక్కర్స్లో నేను నాన్ వెజ్ వండట్లేదు, అందుకని చెప్పి ఇంకా కడాయిలో వండుతున్నాను అనమాట. సో ఆనియన్స్ మాత్రం కొంచెం బాగా మగ్గాలి, సో అప్పుడే మనకి గ్రేవీ బాగా వస్తుంది. ఇది అన్నంతో కూడా బాగుంటుందండి, చపాతీ దోశతో కూడా బాగుంటుంది. చాలామంది చపాతీతో తింటారులేండి, దోశతో ఎవరు ట్రై చేయరు. కానీ దోశతో కూడా egg curry చాలా బాగుంటుంది, ట్రై చేయండి. సో ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని ఆ పచ్చివాసన పోయే వరకు ఇంకొకసారి ఫ్రై చేసుకుంటా ఉన్నాను. ఇది కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా టమాటోస్ ఉన్నాయి కదా, మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్, సో అవి కూడా వేసేస్తున్నాను అనమాట. వేసేసిన తర్వాత ఇంకా అది కూడా కొంచెం కలిపేసుకొని, చెప్పాలంటే ఇది మీరు టైం కనుక ఉంది అంటే అంటే ఇంకొంచెం బాగా మీకు గ్రేవీగా కావాలి అనుకుంటే టమాటోస్ని జీడిపప్పుని మిక్సీ చేసుకొని అది కనుక వేసుకుంటే ఇంకా కొంచెం సిల్కీ గ్రేవీ లాగా వస్తుంది అనమాట. అది కూడా బాగుంటుంది. కాకపోతే ఇంక ఇవాళ ఇలా చేసేసాను అన్నంతో తినడానికి కదా, అందుకని జీడిపప్పు అయితే వేయలేదు. సో వేసేసిన టమాటాలు కూడా వేగిపోయిన తర్వాత చిటికెడు పసుపు, ఒక అర స్పూన్ కారము, అర స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ జీలకర్ర పొడి, ఇదిగోండి ఇలా వేసేసాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసి, ఇది బేసిక్ మసాలా పౌడర్స్ అనమాట. దేనికైనా చికెను మటను ఎగ్ ఇలా దేనికైనా సరే. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను మీకు చూపించాను కదా, ఇప్పుడు ఈ ఉల్లిపాయ టమాటా మసాలా ఉంది కదా, అందులో మీరు బాయిల్ చేసిన ఎగ్స్ అయినా వేసుకోవచ్చు, లేదు అంటే ఎగ్స్ కట్ చేసేసి వేసేస్తే అండా బుజ్జి అయిపోద్ది. సో అది కూడా చాలా బాగుంటుందండి. కాకపోతే అది నేను టూ త్రీ డేస్ బ్యాక్ చేశాను, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఎగ్స్ బాయిల్ చేసి వేస్తున్నాను అనమాట. అది అయితే వాటర్ వేయకూడదు, జస్ట్ ఆ ఉల్లిపాయ టమాటా మనం మసాలాలు అన్నీ వేసి ఫ్రై చేసాం కదా, అందులో ఎగ్స్ కట్ చేసి వేసేస్తే అండా బుజ్జి చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు అది భలే ఇష్టం అనమాట. అంటే ఇది కూడా ఇష్టమే, అలా అని కాదు చెప్తున్నా. ఇది దోశతో బాగుంటుంది. సో ఇప్పుడు నేను చపాతీ చేయలేక ఇంకా ఇలా చేస్తున్నాను అనమాట. సో మసాలా అంతా వేగాక ఒక గ్లాస్ వాటర్ వేసేసి సాల్ట్ అది చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోయిన తర్వాత ఉడికించుకున్న ఎగ్స్ అయితే వేసేసాను. కొంతమంది ఎగ్స్ని ఫ్రై చేసి వేస్తారండి, ఆయిల్లో కొంచెం ఫ్రై చేసి వేస్తారు. సో నాకెందుకు అలా ఇష్టం లేదు, ఫ్రై చేస్తే ఆ పైన స్కిన్ అంతా ఒక లేయర్ లాగా వచ్చేస్తుంది కదా ఎగ్కి. సో అలా నాకు నచ్చదనమాట. అందుకని చెప్పి అంటే కర్రీస్లో నాకు అలా నచ్చదు, అందుకని చెప్పేసి ఇంకా కట్ చేసి అలా వేసుకున్నాను. మీరు అలా కావాలి అనుకున్నా కట్ చేసి కొంచెం ఫ్రై చేసి కూడా వేసుకోవచ్చు. సో అదైతే పక్కన పెట్టేసి ఇంకా పిల్లలకైతే దోశలు అయితే వేస్తున్నాను. ఇంకా యాక్చువల్గా చెప్పాలంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెరుగన్నం పెట్టానండి. ఆ దోశలు మాత్రం మధ్యాహ్నం లంచ్ కోసం అనమాట. అంటే చపాతీ చేద్దామని అనుకున్నాను, కాకపోతే ఇంకా టైం సరిపోవట్లేదండి. మా వారికేమో రైస్ అడిగారు, ఇంకా పిల్లలకి చపాతీ రైస్ ఇన్ని అవ్వవు కదా, అందుకని చెప్పేసి ఇంకా టిఫిన్ అంటే దోశ పిండి ఉంది, దోశలతో కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా పిల్లలకి పెట్టేస్తున్నాను. పిల్లలకి ఇంట్లో నేను ఇంట్లో నేను ఉంటాను కాబట్టి ఏదైనా సరేనండి, ఏ వెజిటేబుల్ అయినా సరే నాన్ వెజ్ తప్ప ఏ కాయగూర అయినా సరే నేను పెడితే కలిపి తినేస్తారు. సో స్కూల్లో మాత్రం నేను రిస్క్ చేయలేను, అందుకే అంటే వాళ్ళు సరిగ్గా తినకపోతే నాకు ఇంకా అదొకలా బెంగగా ఉంటుంది. ఉదయాన్నే లేచి కట్టినా కూడా వేస్టే కదా, అందుకని చెప్పి నేను మ్యాక్సిమం ఫ్యాన్సీ ఐటమ్సే కడతాను. అంటే ఫ్రైడ్ రైసు, పెరుగన్నం, ఆ తర్వాత ఇలా దోశలు, చపాతీలు ఇలాంటివే కడతాను. ఎక్కువ ఆ వెజిటేబుల్స్ ఉన్నవి కట్టను అనమాట, ఎందుకంటే తినరు వాళ్ళు, అందుకని చెప్పి. ఈవినింగ్ ఇంటికి వచ్చాక ఖచ్చితంగా కాయగూరలతోటి ఏదైనా సరే, ఇంకా ఆకుకూరలు కాయగూరలు ఏవైనా సరే కలిపి పెడితే తినేస్తారు. అందుకే నేను ఇంకా ఇలా దోశలు అయితే పెట్టేశాను. ఇంకా మా వారికి ఏంటంటే పెరుగన్నం కూడా బాక్స్ కట్టేశాను అనమాట. ఇంకా నేను తినేస్తానులే నాకు టైం లేదంటే సరే అని బాక్స్ కట్టేశాను. ఇంకా మా వారికి ఏంటంటే egg curry, కొంచెం పెరుగన్నము, ఆ తర్వాత చిక్కుడుకాయ కర్రీ కూడా ఉంది, సో అది కూడా కొంచెం పెట్టాను నైట్ చేసింది. సో ఇంకా అలా లంచ్ బాక్స్లు అయితే రెడీ అయిపోయాయి అనమాట. సో అయితే ఇవాళ మీతో ఒక విషయం షేర్ చేయాలండి. అయితే ఏంటంటే ఇవాళ మనసు అయితే అసలు ఏం బాగాలేదండి, ఎందుకో చాలా డిస్టర్బ్డ్గా ఉన్నాను ముందు రోజు నుంచి అనమాట. ముందు రోజు ఈవినింగ్ నుంచి ఎందుకో మనసు బాగాలేదు. ఇంకా అలా పడుకున్నాను నైట్ అంతా కూడా అలా పీడకలలు పీడకలలు అనమాట. నిద్ర లేవగానే ఏంటంటే చేతుకున్న బ్రేస్లెట్ గోల్డ్ది అనమాట. మీరు చూ మీకు తెలుసు కదా నేను గోల్డ్ది బ్రేస్లెట్ వేసుకో ఉంటాను, స్టోన్స్ వచ్చి ఉంటాయి. ఆ బ్రేస్లెట్ విరిగిపోయింది.
మామూలుగా అది ఎక్కడ ఊడిపోయి పడిపోద్దా అని దానికి దారం కూడా వేసి గట్టిగా కట్టాను అనమాట, ఊడిపోకుండానా. అలాంటిది ఏకంగా విరిగిపోయింది. అదొక బాధ. అయితే నేను చూసుకోలేదు, చూసుకోకపోతే మంచం మీద పడిపోయింది. లక్ ఏంటంటే ఏదో చెప్తారు చూడండి సామెత చెప్పినట్టు గుడ్డిలో మెల్లలాగాన, ఆ బాధలో కూడా సరే పాజిటివ్గా తీసుకోవాలి అని చెప్పి పొద్దున్నే లేవగానే ఇంకా వాష్రూమ్కి వెళ్తాం కదా, సో అక్కడెక్కడైనా పడిపోయి ఉండుంటే బ్రేస్లెట్ ఖచ్చితంగా నేను సంవత్సరం ఏడ్చుంటానేమో. ఆ లక్ ఏంటంటే అక్కడెక్కడ పడిపోలేదు, బెడ్ మీదే పడి ఉండింది. సో పొద్దు పొద్దున్నే అదొక టెన్షన్ అనమాట. ఇంకా విరిగిపోయింది, ఇప్పుడు వేసుకోవడానికి లేదు. ఇంకా బ్యాంగిల్స్ కూడా అది యాక్చువల్గా ఎక్స్చేంజ్ చేశాను అనమాట, మార్చుకుందాం అని చెప్పేసి డిపాజిట్ చేశాను. సో బ్యాంగిల్స్ కూడా ప్రస్తుతానికి లేవు. ఇంకేమో ఈ బ్రేస్లెట్ వేసుకొని ఉంటే ఈ బ్రేస్లెట్ కూడా ఇలా అయ్యింది. ఇంకేంట్రా బాబాయ్ అని కొంచెం బాధ వేసింది. అంటే వేసుకోవడానికి ఏదో ఒకటి ఉందిలే అనుకున్నాను, ఇంకా అది కూడా అలా అయ్యింది. ఇంకా అక్కడి నుంచి ఇంకా అలా బయటికి అంటే చెత్త పడేద్దామని బయటికి వెళ్తే మా వారు ఏమైందనుకున్నారు, మెట్ల మీద మొక్కలు ఉంటాయి కదా, సో మెట్ల మీద మొక్కలన్నీనండి అది పిల్లి దోసేసిందో కుక్క దోసేసిందో తెలీదు, కింద పడిపోయి కుండీలన్నీ పగిలిపోయి ఆ తడి మట్టి, అంటే ముందు రోజు వాటర్ వేసి ఉంటాం కదా, సో అదంతా కొంచెం తడిగా ఉంటుంది కదా, మేడ మీద అంటే ఎండగా ఉంటుంది కాబట్టి త్వరగా ఎండిపోతాయి. సో బాల్కనీలో మొక్కలు ఏంటంటే అంత త్వరగా ఎండిపోవు, టూ డేస్కి ఒకసారి వాటర్ వేసినా చాలన్నమాట. సో ఆ తడి తడి మట్టి అంతా మొత్తం అంతా మెట్ల మీద పడిపోయి మొత్తం ఇంకా నాలుగు కుండీల్లో మట్టి అంతా పడిపోయి కుండీలు పగిలిపోయి, అది ఖచ్చితంగా కుక్కలో పిల్లిలో చేయలేదు, ఎవరోనే చేశారండి, మనుషులే చేశారు. ఎందుకంటే కింద పడిపోయిన మొక్కల్ని ఎవరో నీట్గా ఎత్తి పెట్టారు. కింద పడిపోతే ఇలా పడిపోయి ఉంటాయి కదా, సో పైన మెట్టు మీద ఉన్న మొ మొక్కలన్నీ కింద పడిపోయి ఇలా కింద పడిపోయి ఉండాలి, కానీ వాళ్ళు ఎంచక్కా తీసి పక్కకు పెట్టారనమాట. సో మా కిందింటి వాళ్ళని అడిగితే మేము కాదక్క అన్నారు. పిల్లలేమో అసలు బయటికి వెళ్ళలేదు మా పిల్లలు. మరి ఎవరు చేశారా అని ఇది ఒక టెన్షన్ అయిపోయింది నాకు, నైట్ ఎవరు వచ్చారా ఎవరు చేశారా అని చెప్పి. ఇంకా సీసీ కెమెరాలు పెట్టించాలేమో, ఇలాంటి ఇన్సిడెంట్స్ చూసినప్పుడు కొంచెం భయం వేస్తుంది కదా, సో సీసీ కెమెరాలు అయితే పెట్టించాలి. ఎందుకో ముందు రోజు నుంచి కొంచెం డిస్టర్బ్డ్గా ఉన్నాను. సో ఉదయం లేవగానే ఇంకా ఆ పనితోటే సరిపోయిందండి. ఇంక ఇలా లంచ్ బాక్సులు కట్టి వీళ్ళని పంపించానా, ఇంకా బాల్కనీ అంతా తుడవడము కడగడము, ఆ తర్వాత అసలు చాలా పని అయిపోయింది. ఇంక అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటుంది. అయితే బాధేసింది, ఇంకా వ్లాగ్ ఏం చేద్దాంలే అని చెప్పేసి ఇంకా చేయాలనిపించలేదు, ఎందుకంటే చాలా పని ఉందన్నమాట. మళ్ళీ అనిపించింది ఎప్పుడు ఉండే పనులే, కంగారు పడకూడదు, మన పని మనం ఆపకూడదు అని చెప్పేసి నాకు నేను చెప్పుకొని ఫస్ట్ కూల్ అయ్యి ఆ తర్వాత ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. మార్నింగ్ మార్నింగ్ అంటే ముందు రోజు అనుకుంటాం కదా, ఈరోజు వ్లాగ్ చేద్దాం, ఉదయం వ్లాగ్ స్టార్ట్ చేద్దాం, రెసిపీ షేర్ చేద్దాం అనుకున్నప్పుడు ఇంకా ఆ పని చెయ్యాలి. ఒకవేళ ఆ పని చేయలేదు అంటే అది కూడా ఇంకా నాకు ఇంకా అప్సెట్ అయిపోతాను అనమాట. నేను అనుకున్న పని చేయలేదు అంటే మాత్రం ఇంకా అలా మూడీగా ఉంటాను. అందుకే అలా కాదు, సో పని పని మళ్ళీ అయినా చేసుకుందాం, ఫస్ట్ మనం అనుకున్న పని మనం చేసేయాలి అని చెప్పేసి ఫస్ట్ అయితే రెసిపీస్ అవన్నీ షూట్ చేశాను. ఆ తర్వాత ఇంక మొత్తం అంతా ఇంక ఇల్లు నీట్గా ఇల్లంతా మాప్ పెట్టేసి, బాల్కనీ తుడిచి, ఆ మట్టి అంతా తుడిచేసి, ఇంకా బ్రేస్లెట్ని ఒకటికి నాలుగు సార్లు చూసుకొని అది మళ్ళీ ఇంక పక్కన పెట్టేసి ఇంకేం చేద్దాం విరిగిపోయింది కదా అతికించుకుంటే బాగోద్దులే అనుకొని మళ్ళీ నాకు నేను చెప్పుకొని ఇంకా ఇల్లంతా మాప్ పెట్టేశాను కదా. ఇంకా మొత్తం ఆ టీవీ దగ్గర అన్నీ అంతా క్లీన్ చేశాను. మా వారు ఒకటి టీషర్టు పాడైపోయిన టీషర్ట్ ఉందన్నమాట పాతది, అది ఇచ్చారు వాడుకో నీకు కావాలంటే అని చెప్పి. సో ఇంకా టీషర్ట్ని ఒక నాలుగు ముక్కల్లాగా కట్ చేసుకొని, అంటే మసి క్లాత్ లాగానా లేదంటే ఇలా టీవీ ఫ్రిడ్జ్ తుడుచుకోవడానికి బనీన్ క్లాత్ అయితే చాలా బాగుంటుంది, నీట్గా క్లీన్ అవుతాయి. అందుకని చెప్పి ఇంకా అవి అవి తుడిచేసాను అనమాట మొత్తం అంతా. ఇంకా తుడిచేసి సోఫా మీద కవర్స్ కూడా వేస్తున్నాను. ఈ సోఫా మీద కవర్ వేయడానికి కూడా రెండు రీజన్స్ ఉన్నాయి. వేయకుండా ఎందుకున్నాను అంటే మా పిల్లలు వచ్చి అసలు ఎలా పడితే అలా తొక్కేస్తున్నారండి. అసలు అవి వైట్ కలర్లో క్రీమ్ కలర్లో ఉన్నాయి కదా, బాధేస్తుంది పాడైపోతుంటే. అందుకే పండగలప్పుడు వేసుకోవచ్చులే అని తీసి లోపల పెట్టేశాను. అయితే ఇప్పుడు మళ్ళీ ఎందుకు వేస్తున్నాను అంటే, మొన్న మా పిల్లి ఒకటి, పిల్లికి నేను మా విష్ణు ఒక పిల్లి ఉందండి, నల్ల పిల్లి. అది కడుపుతో ఉన్నప్పుడు డైలీ దానికి పాలు పెట్టేవాళ్ళని. కొన్ని రోజులు అయ్యాక ఏమైంది, అది పాలు తాగడం మానేసింది. అయితే మా వారు ఏం చేశారు, ఫ్రిడ్జ్లో ఎండు నెత్తాలు ఎండు రొయ్యలు ఉంటే అది అలవాటు చేశారనమాట దానికి తినడం. సో అది బాగా ఉన్నంతసేపు ఆ నెత్తాళ్ళు రొయ్యలు అన్నీ తినేసింది తినేసింది తర్వాత దానికి డెలివరీ అయినట్టుంది, కొన్ని రోజులు మా ఇంటికి రాలేదు. మళ్ళీ రీసెంట్గా ఒక వన్ వీక్ నుంచి వస్తుంది పిల్లి. అయితే పాలేస్తుంటే తాగట్లేదు. నా దగ్గరేమో ఎండు రొయ్యలు అవి అయిపోయాయి, ఇంక దానికి ఎక్కడి నుంచి పెట్టాలి నేను, అందుకని ఇంకా దానికి పెట్టట్లేదు అనమాట. వెళ్ళవే నువ్వు పాలేస్తుంటే తాగట్లేదని చెప్పి కోపం వచ్చి పెట్టలేదు. అయితే అది ఏం చేసిందంటేనండి, ఆ సోఫా మీద నేను వంటగదిలో ఉంటే సౌండ్ చేసి మరీ నన్ను పిలిచి టాయిలెట్ పోసేసి వెళ్ళిపోయిందండి సోఫా మీద ఒక త్రీ డేస్ బ్యాక్. ఇంకా చూడండి నా బాధ బాధ కాదు, పోసేసి ఇంక నేను వచ్చే లోపల మియా మియా అని అరుస్తుంది. ఏంటి లేవే పోవే బాబు అని చెప్పి దాన్ని తిడతా ఇంకా అలా వచ్చానమాట హాల్లోకి వంటగదిలో నుంచి. అంతే సోఫా మీద అలా టాయిలెట్ పోసేసి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయింది. ఇంక చూడండి నా ఏడుపు చిన్న కాదండి బాబు, చిన్నగా ఏడవలేదు నేనైతే, ఎందుకంటే నాకు క్లీన్ చేయలేను నేను. అందుకే మా ఇంట్లో పిల్లలు పప్పీని పెంచుకుందాం అన్నా కూడా నేను ఎందుకు పెంచట్లేదంటే నేను అవన్నీ క్లీన్ చేయలేను అనమాట. ఇంకా అంతేనండి బాబు, చచ్చానమాట అదంతా క్లీన్ చేయలేక. దాని టాయిలెట్ అసలే కంపు కంపు.
ఇంకలా మొత్తం అంతా క్లీన్ చేసి ఒక వన్ లీటర్ ఫెనాయిల్ డబ్బా అవగొట్టేశాను. ఇంక దాంతోపాటు ఇంక గచ్చు మీదంతా కూడా ఇంక స్మెల్ వస్తుంది కదా ఇల్లంతానా. ఇల్లంతా మూడు సార్లు మాప్ పెట్టాను చెప్పాలంటే. ఫ్యాన్లు వేసేసి కిటికీలన్నీ ఓపెన్ చేసేసి ఆ స్మెల్ పోవడానికి. అసలు ఆ రోజంతా అన్నం తినలేదు <laughs> నేనైతే, అలా చేసింది ఆ పిల్లి. అందుకని చెప్పి ఇంక మళ్ళీ క్లాత్లు వేసాను అనమాట. అలా అవుతూ ఉన్నాయి ఇంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా వింత వింతగా ఏదో ఒకటి జరుగుతూనే ఉంది, ఏదో ఒక ఇన్సిడెంట్. అయితే ఇంకా ఆ మొత్తం ఇల్లంతా క్లీన్ చేశానండి. ఇల్లంతా నీట్గా మాప్ పెట్టేసి టీవీ క్లీన్ చేశాను, ఫ్రిడ్జ్ క్లీన్ చేశాను. అదే ఫ్రిడ్జ్ పైనంతా, ఫ్రిడ్జ్ లోపల ఎలాగో క్లీన్గానే ఉందిలేండి, బయటంతా క్లీన్ చేశాను. అలా మొత్తం అంతా క్లీన్ చేసేసి ఇంకా ఇప్పుడు టిఫిన్ తింటున్నాను. టిఫిన్ ఏంటనుకున్నారు, చద్దన్నం అనమాట. ఉదయం నైట్ మిగిలిన అన్నంలో పెరిగేసి పెట్టేశాను. సో పిల్లలకి మా వారికి కూడా అదే పెట్టాను, ఇంకా నేను కూడా అదే తింటున్నాను. అయితే దాంట్లో కాంబినేషను ఉప్పు మిరపకాయలు భలే ఉంటాయి. ఉప్పు మిరపకాయలు అయిపోయాయి, అందుకని ఏం చేస్తున్నానంటే పచ్చిమిరపకాయని కడాయిలో కొంచెం ఫ్రై చేసి పైన కొంచెం ఉప్పు నిమ్మరసం కలుపుకొని మజ్జిగ అన్నంతో తింటే అసలు ఎంత బాగుందోనండి. ఇంకా దీని ముందు టిఫిన్లన్నీ దోశలు ఇడ్లీలు ఇవన్నీ వేస్ట్ అనమాట. సో నేను మాత్రం అన్నం మిగిలింది అంటే ఖచ్చితంగా పెరిగేసుకొని తింటాను. నాకు ఇష్టం కూడా, నా చద్దన్నం నాకు చాలా ఇష్టం పెరుగన్నం. పెరుగు అంటే గంజి వాడ్చుకున్న గంజి ఉంటుంది కదా, అది కూడా వేసుకొని తింటాను, నాకు ఇష్టం, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇంకా అలా తినేసి కొంతసేపు వీడియో పని ఉంటే అంటే ఎడిటింగ్ పని ఉంటే చూసుకున్నాను. ఇంక ఈ లోపల పిల్లలు వచ్చేసారు. పిల్లలు వచ్చిన తర్వాత ఇంక ఇదేంటి అనుకుంటున్నారు కదా, carrot halwa అండి. ఎప్పుడు చేశాను అనుకుంటున్నారు కదా, ముందు రోజు చేశాను అనమాట. ఇవాళ చేసింది కాదు, ముందు రోజు చేశాను. సో ముందు రోజు వ్లాగ్ షూట్ చేయలేదు నేను, ఇంకా ఈరోజు వ్లాగ్లో యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా స్వీట్ విషయానికి వస్తే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇంకా పెద్ద బాబుకి పెట్టించాను, చిన్నోడు వద్దని చెప్పాడు. సరే అని ఇంకొక గిన్నెలోకి అయితే తీసేస్తా ఉన్నాను, అంటే కడాయి కడగడానికి వేయ వేద్దాంలే అని చెప్పి. ఇదంతా నేను తినడానికి అనుకోకండే ఇది ఒక బౌల్లోకి తీసేస్తున్నాను అనమాట. ఇంక సరే అని మీకు కూడా చూపిస్తున్నాను. సో ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేశానంటే, ఫస్ట్ అయితే క్యారెట్ హల్వాకి కావాల్సింది ఏ హల్వాకైనా సరే మెయిన్ పాలండి. సో పాలు డైరెక్ట్గా వేసేస్తే గుల్ల గుల్లగా పాలు అనేవి రావన్నమాట, అంటే కోవా కోవాగా రాదు. అందుకని ఏం చేయాలంటే ఫస్ట్ ఒక అర లీటర్ ప్యాకెట్ పాలని బాగా మరిగించాక ఒక నాలుగు నిమ్మ చుక్కలు అంటే నిమ్మరసం వేసి పాలని విరక్కొట్టుకోవాలి. ఫస్ట్ పాలు విరిగిన తర్వాత ఇంకొక ప్యాకెట్ పాలు అందులో వేసేయాలన్నమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒక ప్యాకెట్ పాలని విరక్కొట్టుకోవాలి. పాలు విరిగిపోయిన తర్వాత ఇంకొక ప్యాకెట్ పాలు కూడా అందులో వేసేసేయండి. ఇలా ఎందుకక్క అంటే మనకి కోవాలాగా వస్తుందన్నమాట. సో ఈ విరిగిన పాలని హల్వాలో కనుక వేసాము అంటే, అంటే క్యారెట్ హల్వాలో వేస్తే కోవా కోవాగా గుల్ల గుల్లగా చాలా బాగా వస్తుందండి ఆ హల్వా అనేది. సో ఇప్పుడు అందులో నేను ఒక నాలుగైదు రోజ్ పెటల్స్ వేసాను. సో మంచి ఫ్లేవర్ కోసం అంతే. మీ దగ్గర ఉంటే వేయండి రోజ్ పెటల్స్, లేదంటే రోజ్ వాటర్ అయినా వేయండి పాలల్లో, లేకపోయినా పర్లేదు.
సో ఇంక ఇక్కడైతే నేను ఒక మందపాటి కొంచెం అడుగు మాడిపోకుండా ఉండే కడాయి తీసుకొని అందులో నేను ఒక వంద గ్రాముల నెయ్యి అయితే వేసుకున్నానండి. ఇది కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది, హల్వా కదా. సో ఫస్ట్ అయితే వన్ ఫిఫ్టీ ఎంఎల్ కప్పుతో తీసుకున్నాను. ఫస్ట్ దాదాపు ఒక వంద గ్రాముల నెయ్యి అయితే వేసేసాను. ఇంకొక యాభై గ్రాముల వరకు నెయ్యి, అంటే హాఫ్ నెయ్యి వేసాను. ఇంకొక హాఫ్ నెయ్యి మాత్రం కప్పులోనే ఉంది. లాస్ట్లో మళ్ళీ జీడిపప్పు ఫ్రై చేసుకొని లాస్ట్లో వేసేస్తాను అది కూడా. సో నెయ్యి ఎంత వేసుకుంటే హల్వా అంత బాగుంటుంది. సో ఫస్ట్ ఇక్కడ నేను కుక్కర్లో చేస్తున్నాను అనుకుంటున్నారు కదా, కుక్కర్లో కాదండి, ఇది కొంచెము మందంగా ఉంటుంది కదా, కుక్కర్ బాటమ్ కొంచెం లావుగా ఉంటుంది, అందుకని ఇందులో చేస్తున్నాను అనమాట. సో అడుగు మాడిపోకుండా. సో ఫస్ట్ నెయ్యి వేసేసాను. ఒకవైపు పాలు మరుగుతూ ఉన్నాయి. సో ఈ లోపల బాగా కొంచెం క్యారెట్ని మనం కొంచెం పెద్ద హోల్స్ ఉంటాయి కదా అటువైపు తురుముకోవాలి. తురిమేసుకున్న క్యారెట్ని, ఇది ఒక హాఫ్ కేజీ క్యారెట్ అనమాట. హాఫ్ కేజీ క్యారెట్కి ఒక లీటర్ పాలు అయితే కావాలి. సో పాలు మరుగుతున్నాయి. క్యారెట్లో ఉన్న తడంతా పోయే వరకు ఆ నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పాలు మరిగిపోయాయి కదా, సో విరిగిపోయిన పాలని ఇందులో వేస్తున్నాను. సో మీ దగ్గర పాలు కోవా ఉంటే ఒక ప్యాకెట్ పాలు వేసేసి కొంచెం కోవా వేసుకోండి, ప్రాబ్లం లేదు. కాకపోతే ఇప్పుడు మనకి ఇంట్లో ఇన్స్టెంట్గా కోవాలు దొరకవు కదా, అందుకని చెప్పేసి పాలు విరక్కొట్టుకున్న పాలు కనుక వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే చేయండి, లేకపోతే లేదు. అలాగే కనుక పాలు వేస్తే మాత్రం కొంతమందికి పాలు గుల్ల గుల్లగా రావన్నమాట. సో అక్కడే చాలామంది ప్రాబ్లం ఫేస్ చేస్తారు, అక్క మాకు కోవా కోవాగా రాలేదు అంటారు మళ్ళీ మీరే. కాబట్టి కొంచెం పాలలో ఒక నాలుగైదు నిమ్మ చుక్కలు వేసుకుంటే చాలు. చక్కగా పాలు విరిగిన తర్వాత ఆ పాలు కనుక హల్వాలో వేసుకుంటే ఇదిగో చూస్తున్నారు కదా, మొత్తం అంతా గుల్ల గుల్లగా తయారైంది. సో ఇంక నేనేంటంటే పాలు ఎలాగో కా కాగిన పాలే, విరిగిపోయిన పాలే కాబట్టి, అంటే మనం విరగొట్టుకున్న పాలు, విరిగిన పాలు కాదు, విరగొట్టుకున్న పాలు. అయితే అందులో పంచదార వేసేసాను డైరెక్ట్గాన. పంచదార ఎంత వేసానంటే ఎన్ ఎంత క్యారెట్ తీసుకుంటే అందులో హాఫ్ అనమాట. అంటే హాఫ్ కేజీ క్యారెట్ కదా, పావు కేజీ పంచదార వేసుకున్నాను. వేసేసుకొని ఇంక సిమ్లో పెట్టేసి మనం కలుపుకోవడమేనండి. కొంచెం మనం దాన్ని టైం తీసుకొని కలుపుతూ ఉండాలి. ఒక టూ త్రీ మినిట్స్కి ఒకసారి అలా కలుపుతూ ఉంటే దగ్గరకు అయిపోద్ది అనమాట. సో దగ్గరకు అయిన తర్వాత నేను పక్క స్టవ్ మీద పెట్టి ఇంక ఇక్కడైతే లాస్ట్లో జీడిపప్పు అవి ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఎందుకక్క డైరెక్ట్గా ఒకటేసారి వేసేయచ్చు కదా అంటే వేసేయచ్చు. లాస్ట్లో మనం ఇలా ఫ్రై చేసుకున్న నెయ్యి వేయడం వల్ల ఇంకా మంచి వాసన వస్తుంది అనమాట. స్టార్టింగే నెయ్యి వేసేసామంటే ఆ క్యారెట్ టేస్ట్ బాగుంటుంది, కాకపోతే నెయ్యి స్మెల్ అంత ఎక్కువగా రాదు. కాబట్టి రెండు సార్లు నెయ్యి కనుక వేసుకుంటే ఆ ఫ్లేవర్, నెయ్యి ఫ్లేవర్ అనేది మనకు అలాగే ఉంటుంది. అందుకని నేను ఫస్ట్ హాఫ్ నెయ్యి వేసుకున్నాను, ఆ తర్వాత ఇంకొక హాఫ్ నెయ్యి వేసుకున్నాను. మొత్తం హాఫ్ కేజీ క్యారెట్ క్యారెట్కి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నెయ్యి పట్టిందండి. నూట యాభై గ్రాములు నెయ్యి అయితే వేసుకున్నాను. ఇంకా ఎక్కువైనా పర్వాలేదు, తక్కువైతేనే ప్రాబ్లము. నెయ్యి ఎంత వేసుకున్నా బాగుంటుంది కదా. సో నెయ్యిలో జీడిపప్పు ఫ్రై చేసుకొని బాగా మరిగిన నెయ్యిలో ఈ హల్వా వేసేసాను అనమాట. అంటే ఆల్మోస్ట్ అయిపోయిన హల్వాని అందులో వేసేసాను. వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలా ఉంచాము అంటే అందులో ఉన్న తేమంతా ఇంకొంచెం లాగేస్తుంది, అంతే అయిపోద్ది అనమాట. మనకి carrot halwa రెడీ యాక్చువల్గా. సో చల్లారిన తర్వాత ఇలా అయిపోయిందనమాట, చూస్తున్నారు కదా.
చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మొత్తం అంతా కోవా కోవాగా తింటుంటే మా వారైతే తిని నోట్లో పెట్టుకొని అన్నారనమాట. అంటే ఎక్కువ స్వీట్స్ తినరు మా వారు చెప్పాలంటే. సో నేను కనుక స్వీట్ తిన్నాను అంటే మాత్రం కొంచెం ఇలాంటివే తింటాను. బ్రెడ్ హల్వా, carrot halwa, లేదంటే పాల్కోవా, గులాబ్ జామ్, నాకు ఇష్టమైన స్వీట్స్ ఇవన్నమాట. సో ఎక్కువ స్వీట్ ఉండేవే తింటాను. రెగ్యులర్గా ఇప్పుడు ఈ ఏమంటారు ఈ అరిసెలు లేకపోతే మైసూర్ పాక్ ఇట్లాంటివి నేను పెద్దగా తినను. కానీ ఇలాంటి స్వీట్స్ ఎక్కువ తింటాను. carrot halwa ఇలాంటివి మాత్రం ఇష్టంగా తింటాను. హల్వాస్ ఎక్కువ ఇష్టం నాకు. సో అందుకే చేసుకున్నాను అనమాట. సో చేసుకున్నాను. ఇది నాకండి, పెద్ద కప్పు మాత్రం మూతేసి పెడదాంలే అని చెప్పి ఇంకా అలా తీసాను. సో ఇదిగోండి, ఇది వచ్చేసి నా కోసం నేను పెట్ నేను తినడం కోసం పెట్టుకున్నాను. పెద్దోడికి పెట్టించాను, వాడు తింటూ ఉన్నాడు. సో అదండి ఇంక ఇవాల్టి వ్లాగ్ అయితే మాత్రం. సో చూసారు కదా, నేనైతే carrot halwa ఎంజాయ్ చేస్తున్నాను. మీరు కూడా తయారు చేసుకొని మీరు కూడా ఎంచక్కా తినండి. నేనైతే మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్. మరి బాయ్ అండి, బాయ్.